Hello అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే moneymantra విషయంలో ఏ విషయం గురించి అయితే మీ దగ్గర చెప్పడానికి వచ్చానంటే, ఈరోజు విశేషంగా కార్తీక సోమవారం అంటే లాస్ట్ సోమవారం, చివరి సోమవారం కాబట్టి మీరు ఇక్కడ నేను చెప్పే ఈ పదార్థాలతో వేటినైతే మీరు దీపారాధన కానీ లేదా శివారాధన కానీ ఉపయోగించినట్లయితే ఈరోజు మీరు అదృష్టవంతులు కాబోతున్నారు ఈ రోజు నుంచి అని చెప్పచ్చు. ఒకటి కొబ్బరికాయ దీపం అండి. దీన్ని పెట్టడం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. శివాలయంలో ఎస్పెషల్లీ శివాలయంలో కొబ్బరి దీపాన్ని ఈరోజు కనుక పెట్టినట్టయితే, అంటే మేము ఈ మంత్ అంతా మిస్ చేసుకున్నాం, కార్తీక మాసాన్ని పూజించలేకపోయాం, శివుని ఆరాధించలేకపోయాం అనుకునే వాళ్ళు కూడా ఈరోజు సాయంకాలం ఒక కొబ్బరి దీపాన్ని అయితే పెట్టండి. అంటే ఒక కాయతో రెండు దీపాలను చేసి వాటిని శివాలయంలో పెట్టండి. ఓకే, ఒక్కొక్క చిప్పకి మూడు మూడు దీపాలు అయితే వేయాలండి. రెండు రెండు వత్తులేసి టోటల్గా ఆరు దీప ఆరు ఒత్తులు అయితే ఉంటాయి రెండు చిప్పల్లో చేరి. ఇలాంటి కొబ్బరి దీపాన్ని అయితే వ్యవస్థ చేసి దీపారాధన చేయండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటూ. లేదు మేము ఈ కొబ్బరి దీపారాధన కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నామండి, మేము శివాలయానికి కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం అనుకునే వాళ్ళు ఇంట్లోనే శివలింగం ఉంటే దానికి అంటే తేనె ఉంటుంది కదా, దాని చిన్న బాటిల్ తీసుకొని అభిషేకం చేయండి ఓం నమః శివాయ చెప్పుకుంటూ మీరే మీ స్వతహస్తాలతో. లేదు అక్షతలతో, అంటే అక్షంతలు ఉంటాయి కదండి, బియ్యం అంటే నానబెట్టిన బియ్యాన్ని పసుపు నెయ్యితో కలిపి అక్షంతలు అనేది రెడీ చేస్తాం కదా, వాటితో శివుని ఆరాధించండి నూట ఎనిమిది నామాలతో ఓం నమ శివాయ. ఇంకేం మంత్రం మీకు రాకపోయినా పర్వాలేదు, ఓం నమ శివాయ నూట ఎనిమిది సార్లు చెప్పుకొని ఈ పూజనైతే చేయండి. వీలైనంత వరకు శివాలయంలో చేస్తే మంచిది. దీంతో పాటు ఈరోజు శివుని పూజ తర్వాత సాయంకాల సమయంలో మీరు దాన ధర్మాలు అంటే మీ యొక్క ఎంత ఉంటే అంత పది పర్సెంట్ అయినా దాన ధర్మం అనేది కనీసం ఈ రోజు చేయండి. మీరు ఇన్ని రోజులు పూజ చేయలేదు, ఇన్ని రోజులు దీపారాధన చేయలేదు, ఇన్ని రోజులు దాన ధర్మం చేయలేదు, కనీసం ఈ ఒక్క రోజైనా దాన ధర్మం, దీపారాధన, శివుని ఆరాధన చేసినట్టయితే మీరు అదృష్టవంతులుగా మారబోతారని చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క టైంలో నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అని చెప్పుకుంటూ ఈ దీపాన్ని అయితే చెప్తూ ఈ దీపం పెడుతూ ఆరాధించవచ్చు, లేదా ఈ మంత్రంతో పాటు పూజ చేయొచ్చు, లేదా దాన ధర్మాలు కూడా చేయొచ్చు. ఈ వేటిని ఒకటైనా చూస్ చేసుకొని చేసినా కూడా మీరు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పచ్చు. ఇన్ని రోజులు మనకున్న కర్మాలని అంటే కర్మలని, ఎలాంటి కర్మలైనా కావచ్చు, పితృదోషాలు కావచ్చు, ఇక ఇతర కర్మలు కావచ్చు, వాటన్నింటిని కూడా ముక్తి చేసుకొని మంచి రోజుల్ని స్టార్ట్ చేసుకోవడానికి ఈ కార్తీక మాసంలో విశేషమైన ఈ లాస్ట్ సోమవారం అనేది, చివరి సోమవారం అనేది మంచిగా ఉపయోగపడుతుంది. ఇన్ని రోజులు మీరు మిస్ చేసింటే ఈ రోజు కనీసం దీన్ని యూజ్ చేసుకోండి. ఇప్పుడు చెప్పిన ఈ టిప్స్లో ఏదైనా ఒక్కదాన్ని చేసినా కూడా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. Thank you thank you for watching.